సభాధ్యక్షురాలు నగర్ మేయర్ విజయలక్ష్మి గారికి, అట్లాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మిత్రులు గౌరవ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, గౌరవ మంత్రివర్యులు ఈ డ్వాక్రా సంఘాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా తీసుకొని వడ్డీ లేని రుణాల్ని ఒక ఉద్యమంలాగా చేస్తున్నటువంటి సంబంధిత గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారికి, గౌరవ మంత్రివర్యులు సోదరులు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలని మీదేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సోదరుల కోసం వారి అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, అట్లాగే ఈ డ్వాక్రా సంఘాలని పర్యవేక్షిస్తూ నిత్యం మీ అందరికీ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి వ్యవస్థల్ని పనిచేపిస్తూ పని ఉన్నటువంటి దివ్య సీనియర్ ఐఏఎస్ అధికారి గారికి, ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి నాతో పాటు ఆనాడు పోటీ చేసినటువంటి మిత్రుడు అజారుద్దీన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరో గౌరవ శాసనసభ్యులు జాలి ఆదినారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్ అందరికీ, అట్లాగే యువజన కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శాసన పరిషత్ సభ్యులు వెంకట్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఇంకా ఇతర అధికారులకి, ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వడ్డీ లేని రుణాలను పొందుతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున ఇందిరమ్మ ప్రభుత్వం తరఫున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్ నగరంలో దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి వడ్డీ లేని రుణాలకు సంబంధించిన అంశాన్ని పూర్తిగా మర్చిపోయారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక దశాబ్ద కాలం అంటే ఒక పది సంవత్సరాలు మహిళలు మహిళల ఆర్థిక సాధికారత గురించి కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి వడ్డీ లేని రుణాల గురించి కానీ పూర్తిగా గాలికి వదిలేశారు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మొదలుపెట్టినటువంటి ఈ వడ్డీ లేని రుణాల కార్యక్రమాన్ని తిరిగి ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి ఈ కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరినీ కూడా పెద్ద ఎత్తున ఈ డ్వాక్రా సంఘాల్లో సభ్యురాళ్లుగా చేర్పించడమే కాకుండా వారందరి చేత పెద్ద ఎత్తున వ్యాపారాలు చేపించాలని, కనీసం కోటి మందిని కోటీశ్వరులు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం యావత్ క్యాబినెట్ అంతా కూడా ఆలోచన చేసి ఈరోజు అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఆ పోయే కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటిగా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల్ని మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాలు ఇప్పించడం ద్వారా మేము మొదలు పెడతాం కార్యక్రమాన్ని అని చెప్తే చాలామంది రాజకీయ పార్టీల నాయకులు కానీ లేకపోతే మహిళలు ఆర్థికంగా ఎదగకూడదని కోరుకునేటువంటి వాళ్ళు కానీ అందరూ నవ్వారు. కానీ మేము సంకల్ప బలంతో ఈ శాఖను చూస్తున్నటువంటి సీతక్క గారు ప్రత్యేక దృష్టి సారించి సంబంధిత అధికారులు కూర్చోబెట్టుకొని కేవలం ఇరవై వేల కోట్లే కాదు, అవసరమైతే దాన్ని దాటదామని కూడా చెప్పి మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో వడ్డీ లేని రుణాల్ని మహిళలకి పంపిణీ చేసి ఒక రికార్డుని సృష్టించారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సంకల్పం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఇకపోతే హైదరాబాద్ నగరానికి సంబంధించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంఘాల్లో దాదాపు అరవై మూడు లక్షల మంది సభ్యురాళ్ళు ఉంటే హైదరాబాద్ జిహెచ్ఎంసి నగరంలో ముప్పై సర్కిల్లో దాదాపు యాభై వేల ఏడు వందల అరవై నాలుగు గ్రూపులు ఉండగా ఐదు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది మహిళా సంఘ సభ్యురాళ్ళు ఈ డ్వాక్రా సంఘాల్లో ఉన్నారు.
ఈ ఐదు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు సంఘ సభ్యురాలే కాకుండా భవిష్యత్తులో ఈ సంఖ్యను ఇంకా పెద్ద ఎత్తున పెంచాలనేటువంటి ఆలోచనతోనే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ మెప్మా ద్వారా చూస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా ఇందిరా క్రాంతి పథం ఐకేపీ డ్వాక్రా సంఘాలకి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కే ఒప్పజెప్పి తద్వారా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి ఆలోచనతో హైదరాబాద్ నగరంలో ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు దాదాపు నలభై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల్ని కేవలం హైదరాబాద్ నగరంలో నలభై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల్ని వడ్డీ లేని రుణాల్ని హైదరాబాద్ నగరంలో పంచే కార్యక్రమానికి నాంది పలికాం, పంపిణీ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదే జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వేల నూట ముప్పై మంది లబ్ధిదారులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని లబ్ధి పొందబోతా ఉన్నారు. మహిళా సంఘ సభ్యురాలుగా అందరికీ మేము చెప్పే ఒకటే విషయం మీ అందరి దృష్టికి తీసుకొని రావాలనుకుంటున్నాం. హైదరాబాద్ నగరంలో అనేక చోట్ల పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన కుటుంబాలు, ఏ రోజుకు ఆ రోజు కూలి చేసుకునేటువంటి కుటుంబాలు, భర్తతో పాటు భార్య కూడా ఏదో ఒక వ్యాపారం, చిరు వ్యాపారం చేసుకుంటూ కుటుంబ పోషణ కోసం నిలబడుతున్నటువంటి సంగతి మీ అందరికీ మేము ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ మీరు చేసే కార్యక్రమంలో భాగంగా పెట్టుబడి కోసం హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వడ్డీ వ్యాపారస్తుల దగ్గరకు వెళ్ళి ఐదు వేలు కావాలన్నా, పదివేలు కావాలన్నా, లక్ష కావాలన్నా మీరు పది రూపాయలు వడ్డీకో లేకపోతే గిరిగిరి వడ్డీకో అక్కడ డబ్బులు తీసుకొని వ్యాపారం చేసి వచ్చిన డబ్బులతో ఆ వడ్డీలు కట్టడానికి సరిపోతున్న తరుణం ఈ రాష్ట్ర ప్రభుత్వం గమనించింది. అందుకే ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అన్ని బస్తీల్లో చివరికి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన మహిళలు కూడా చిరు వ్యాపారాల దగ్గర నుంచి మొదలుపెట్టి పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసే వరకు, చివరికి బస్సు కొనుగోలు చేసే స్థాయి వరకు ఉన్నటువంటి మహిళలకు కూడా డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా చేర్పించి వడ్డీ లేని రుణాలిచ్చి ఆ రుణాల ద్వారా మీరు వ్యాపారాలు చేసుకొని పెద్ద ఎత్తున ఆర్థికంగా నిలదొక్కుని కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న పిల్లల్ని చదివించుకోవటానికి, కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ చేయూతను అందిస్తూ ఉంది.
మీరు ఇక భవిష్యత్తులో ఏ వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. పది రూపాయలకో ఇరవై రూపాయలకో ఐదు రూపాయలకో వడ్డీ తీసుకోవాల్సిన అవసరమే లేదు. మీ శ్రమ వృధా పోకూడదనేటువంటి ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీరు ఎంతమంది మహిళలు డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా చేరినా అంతమందికి కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మీ ఆలోచనని ముందుకు తీసుకొని వెళ్ళి నగరంలో అనేక వ్యాపారాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి వడ్డీ లేని రుణాల ద్వారా వ్యాపారస్తులుగా మారి ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తూ ఉంది, కలలుగంటా ఉంది మీ అందరి తరఫున. అందుకే చాలా ధైర్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేస్తాము, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా వడ్డీ లేని రుణాల కోసం ఏమాత్రం వెనకడుగు వేయమని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ ఇచ్చినటువంటి వడ్డీ లేని రుణాలను వ్యాపారం చేసుకోవటానికి కావలసిన మార్గాల్ని కూడా చూపిస్తా ఉన్నారు. అందుకే హైదరాబాద్ నగరంలో అత్యంత ఖరీదైన శిల్పారామం లాంటి ప్రాంతంలో మహిళా సంఘ సభ్యురాళ్ళకి వంద షాప్స్ అలాట్ చేసి మీరు చేసేటువంటి పనులతో అక్కడ వ్యాపారం చేసుకునే కార్యక్రమానికి నాంది పలికారు. వేదిక మీద ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా రవాణా సౌకర్యం ఆర్టీసీ ద్వారా కల్పిస్తా ఉన్నాం. ఎంతో మందికి ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీకి పెట్టించేటువంటి వ్యాపారస్తులకు ఇస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, మహిళా సంఘ సభ్యురాళ్ళు, డ్వాక్రా సంఘాలతో ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ కొనుగోలు చేసేటువంటి బస్సులన్నింటినీ ఆర్టీసీలో కిరాయికి పెట్టుకొని వాళ్ళకి కిరాయి ప్రతి నెల చెల్లిస్తామని చెప్పి ఇప్పటికే నూట యాభై బస్సుల్ని ఈ రాష్ట్రంలో మహిళా సంఘ సభ్యురాలతో ఆర్టీసీలో పెట్టించడమే కాకుండా ఇంకా ఒక నాలుగు వందల యాభై బస్సుల్ని సీతక్క గారి ఆధ్వర్యంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వడ్డీ లేని రుణాలు ఇప్పించి ఆ నాలుగు వందల యాభై బస్సులు కూడా ఆర్టీసీలో పెట్టుకోవటానికి వారు ఒక స్కీమ్ తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మహిళలు మహాలక్ష్ములుగా ఉండాలనేదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆశ, ఆలోచన. అందుకోసమే మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటానికి అవకాశం కల్పించడమే కాకుండా వాళ్ళు తిరిగే ఆర్టీసీ బస్సులు కూడా కొనుగోలు చేసి ఆ బస్సులకి యజమానులుగా కూడా కావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. దానికి కావలసిన వడ్డీ లేని రుణాల్ని ఈరోజు డ్వాక్రా సంఘాల ద్వారా ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తా ఉన్నాం. దాంతోపాటు ప్రతిరోజు మీరు పిల్లలు బడికి పంపించడానికో, బిడ్డలు ఆసుపత్రిలో ఉంటే ఆసుపత్రి చూడటానికో, లేకపోతే కూరగాయలు కొనటానికో, వ్యాపారం చేసుకోవటానికో మీరు తిరిగేటువంటి ఖర్చు, ఎక్కేటువంటి బస్సు టికెట్లకు సంబంధించి మీ మీద ఆర్థిక భారం వేయకూడదనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఉచితంగా ఏ మూల నుంచి ఎక్కడికైనా బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి మహాలక్ష్మి బస్సులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ ఉచితంగా ఈరోజు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే అవకాశాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. చాలామంది అనుకుంటుండొచ్చు ఉచితంగా ఆర్టీసీ బస్సే కదా అని. నేను చాలా లెక్కలతో సహా మీకు చెప్పదలుచుకున్నాను. ఈరోజు రాష్ట్రంలో రెండు వందల ఇరవై రెండు కోట్ల ఐదు లక్షల సార్లు రెండు వందల ఇరవై రెండు కోట్ల ఐదు లక్షల సార్లు ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ బస్సుల్లో తిరిగారు, ఉచితంగా టికెట్ లేకుండా ప్రయాణం చేశారు. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మీ తరఫున మీరు కొనుగోలు చేసే టికెట్లు మీరు కట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ ఆర్టీసీకి ఏడు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి తరఫున ఆర్టీసీ శాఖకి డబ్బులు కట్టాం. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఈ సంవత్సర కాలంలో దాదాపు ఏడు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు మీకు ఆదా అయ్యేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ కార్యక్రమాన్ని విరివిగా ఉపయోగించుకోవాల్సిందిగా, తద్వారా మీరు చేసేటువంటి ఈ వడ్డీ లేని రుణాలతో చేసేటువంటి వ్యాపారానికి కావాల్సిన ప్రయాణం ఉచితంగా జరిగి వ్యాపారం పెద్ద ఎత్తున వృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద బడుగు బలహీన వర్గాలకు మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వారందరికీ పది లక్షల రూపాయలతో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇచ్చాం. మీరందరూ మీ కుటుంబాలు ఈరోజు కుటుంబం సంవత్సరంలో పది లక్షల రూపాయల వరకు ఏ కార్పొరేట్ ఆసుపత్రికైనా వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ కల్పించింది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కుటుంబాలకు ఇవాళ సన్న బియ్యం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు తొంభై ఆరు లక్షల కుటుంబాలకు ఇవాళ సన్న బియ్యం రేషన్ కార్డ్స్ ద్వారా అందిస్తూ, ఇప్పుడే మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, దాదాపు నలభై ఒక్క వేల కొత్త రేషన్ కార్డులు ఇక్కడ ఇచ్చారని.
ఆలోచన చేయండి. పది సంవత్సరాలు పెళ్ళిళ్ళు అయినటువంటి వాళ్ళు రేషన్ కార్డు కోసం తిరిగి తిరిగి అలసిపోయారు తప్ప ఆనాటి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ఆలోచన చేయలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వటమే కాదు, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళని కొత్త కుటుంబంగా గుర్తిస్తూ వాళ్ళ కార్డు ఇస్తూ ఆ ఇంట్లో ఒక్కొక్కళ్ళకి ఆరు కేజీల లెక్క సన్న బియ్యం అంటే సన్న బియ్యం ఖరీదు బయట కేజీ యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది రూపాయలు ఉంటే ఇవాళ ఆ సన్న బియ్యాన్ని ఒక్కొక్క మనిషికి నెలకి ఆరు కేజీల లెక్క ఎంతమంది ఉంటే ఆ ఇంట్లో అందరికీ లెక్కగట్టి ఉచితంగా బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాకంటే ముందు మాట్లాడిన డ్వాక్రా సంఘాల సభ్యులు వచ్చి చెప్పారు, మేము చాలా ధైర్యంగా ఈరోజు గర్వంగా క్యాంటీన్స్ పెట్టుకొని, ఇందిరా శక్తి క్యాంటీన్స్ పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కల్పించేటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, కలెక్టరేట్లో కానీ, మిగతా కార్యక్రమ ప్రాంతాల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇస్తే మేము ఆడ క్యాంటీన్స్ పెట్టుకొని తద్వారా ఆదాయాన్ని కూడా చేపడుతున్నామని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఈ క్యాబినెట్, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం సంపూర్ణంగా నమ్ముతా ఉంది మహిళలు కుటుంబాలకి మూల స్తంభాలు లాంటి వాళ్ళు. ఈ శక్తివంతమైనటువంటి మూల స్తంభాలుగా ఉన్నటువంటి మహిళలు ఆర్థికంగా బలంగా నిలబడగలిగినప్పుడు ప్రతి కుటుంబం కూడా బలంగా నిలబడుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం నమ్ముతా ఉంది. అందుకే మిమ్మల్ని అత్యంత శక్తివంతులుగా, ఆర్థికంగా నిలదొక్కునేటువంటి శక్తివంతులుగా, మహాలక్ష్ములుగా చూడాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల రూపాయలైనా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇప్పించి వాళ్ళ ద్వారా పెద్ద ఎత్తున వ్యాపారస్తులుగా మార్చి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేర్చాలనేటువంటి సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి డ్వాక్రా సంఘ సభ్యురాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ వడ్డీ లేని రుణాల్ని మీరు అందిపుచ్చుకొని పెద్ద ఎత్తున వ్యాపారం చేసి ఆర్థికంగా నిలదొక్కుని తద్వారా మీ కుటుంబాన్ని నిలబెట్టుకొని పిల్లల్ని బాగా చదివించి మిగతా ప్రాంతాలకు కూడా మీరు ఒక ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. అటువంటి విజయాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా మేమంతా కోరుకుంటూ మీ అందరికీ ఈ వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకం మాకు అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నేను ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మరీ ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్ నగరంలో ఉన్నటువంటి పేద పేద మహిళ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కరెంటు ఛార్జీలు మేము ఇంతవరకు పెంచలేదు. పెంచకపోవటమే కాకుండా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా ఉంటే రెండు వందల యూనిట్ లోపులో ఎవరైనా విద్యుత్తును వాడకందారులు ఉంటే వాళ్ళందరికి కూడా ఈరోజు ఉచితంగా కరెంట్ ఇస్తూ ఉన్నాం. రెండు వందల యూనిట్ లోపల కరెంటు వాడకందారులందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కరెంట్ ఇస్తుందని కూడా మీ అందరికీ తెలుపుతూ, ఈ డ్వాక్రా సంఘాల ద్వారా పనిచేపిస్తున్నటువంటి ఆర్పి గురించి కూడా సమస్యలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. వాటి సమస్యలు కూడా మీ సీఈఓ గారితో మాట్లాడి, సీతక్క గారితో మాట్లాడి, సంబంధిత మంత్రి గారితో మాట్లాడి వాటన్నిటిని త్వరితగతినే పూర్తిగా న్యాయం చేస్తాం, పరిష్కారం చేస్తామని చెప్తూ మీ అందరికీ మరొక్కసారి దసరా రాబోయేటువంటి పండగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈ పండగతో ప్రతి కుటుంబంలో డ్వాక్రా సంఘాల సభ్యులు వడ్డీ లేని రుణాలతో పెద్ద ఎత్తున ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.